అందుకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ కాస్త లేటుగా చాలాసేపు ఉండొచ్చు అనుకుంటా, క్షమించండి. కానీ చాలా వివరాలు విషయాలు తెలియాల్సిన అవసరం అయితే ఉంది. నేను నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టా, కానీ మీకు చాలా విషయాలు చెప్పలా, వెయిట్ చేశా. కొన్ని విషయాలు ఆగాలన్నారు పెద్దలు, నేను 2 రోజులు ఆగా, ఏం జరుగుతుందో చూద్దామనేసి. ఇప్పుడు మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది, ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది, జనసేన పార్టీకి చెప్పాల్సిన బాధ్యత ఉంది, వైఎస్ఆర్ వాళ్ళకి కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ముందుగా ఈ Lakshmireddy wife of Tokala Brindakumar Reddy, care of address Chiguruvada, ఆమెకి ఇద్దరు కొడుకులు, ఒకటి పేరు లితీష్ రెడ్డి, ఒకటి పేరు చరీష్ రెడ్డి. ఒకడు పెద్ద కొడుకు వచ్చి అభినయ శిష్యులు గంజాయి బ్యాచ్తో ఉంటాడు, చిన్న కొడుకు అమెరికా పోవాల ఆలోచనలు కళలో డ్రీముగా అంటూ ఉంటాడు. దాని గురించి చెప్పలేను వాడి గురించి. చాలామంది ఇష్యూ అయింది కదా కిరణ్, ఇంట్లో పడుకో, లేదా ఫోన్ ఆపేసి ఒక 10 రోజులు జాలీగా బయటికి వెళ్ళు, లేదా తీర్థయాత్రలకు వెళ్ళు, లేకపోతే రెస్ట్ తీసుకో అంటాడు. నేను ఆ రకం కాదు, వేరే రకం. ఎందుకంటే నా మీద అలిగేషన్ చేసిన మనిషి చాలా గొప్ప వ్యక్తి, ప్రపంచంలో అటువంటి మనిషి మీరు ఎవరు చూసులేని మనిషి, చరిత్ర గల మనిషి ఆ ఆడది అమ్మాయి, అమ్మాయిని కానీ ఆడది. ఆమె చేసిన అలిగేషన్కి నేను దాంకోవాల్సిన అవసరం లేదు, నేను పారిపోవాల్సిన అవసరం లేదు, నేను అస్సలు అజ్ఞానార్థం అవసరం కూడా లేదు. చూస్తున్నాను, ప్రతిరోజు అందుబాటులో ఉన్నా, ప్రతి లైవ్లు ఇస్తున్నా, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా. ఎందుకు అంటే పాపం అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. YCP ట్రాప్లో పడిపోయింది. ఈరోజు ఆడుంది, జైపూర్ జైల్లో ఉంది. YCP ట్రాప్లో పడిపోయింది. నా మీద వైఎస్ పార్టీ వాళ్ళు ఈ 4 రోజులకి దాదాపు 75 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టారంట సోషల్ మీడియాకి. ఎవరు పోస్టులు పెడితే వాళ్ళకి అంత డబ్బంట, యూట్యూబ్ ఛానల్లో ఎంత తిట్టితే అంత డబ్బంట, ఫేస్బుక్లో ఎవరు తిడితే అంత డబ్బంట. అట్లా లెక్కేసుకుంటే 75, 80 కోట్లు 90 కోట్లు పెట్టారని చెప్పి ఒక వైఎస్ జగన్ అభిమాని నాకు చెప్పాడు. స్పేస్ కాల్ జరుగుతుంది వాళ్ళకి రోజు సాయంత్రం పూట. స్పేస్ కాల్లో మా వాళ్ళు దూరేశారు, Janasena వాళ్ళు మా వాళ్ళు దూరేశారు. ఏం జరుగుతుంది చూద్దామని చాలా ఖర్చు పెట్టి కిరణ్ రాయ్ మనం బ్యాట్ చేస్తున్నాము అని ప్రయత్నం జరుగుతుందనేసి అదేదో 1,50,00,000 1,02,00,000 ఆ పాపకి ఇచ్చేస్తే సెటిల్ అయిపోతుంది కదా, మీరు అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? అంత ప్రేమ ఉంటే మీకు YCP ట్రాప్లో పడద్దని చెప్పాను, పడతారు. Bhumana Abhinay Reddy son of Bhumana Karunakar Reddy, అతను అభినయ్ రెడ్డి 63,000తో ఓడిపోయినాడు. మా మెజార్టీ తిరుపతిలో అతను ఓట్ల కన్నా ఎక్కువ పడ్డాయి, అతని కన్నా ఎక్కువ వచ్చింది మెజార్టీ. తిరుపతి ప్రజలు మిమ్మల్ని చాలా చాలా బాగా ఆశీర్వదించే సంగతి మీకు తెలుసు. మీ నాన్న 2 సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఏంది, Janasena TDP కొట్టుకొని Congress TDP కొట్టుకుంటే మీ నాన్న గెలిచాడు. మీ తిరుపతి ప్రజలకి మీ మీద ప్రేమ లేని సంగతి మీకు తెలుసు.